సాధారణ టీతో పోలిస్తే green tea, ginger tea, masala tea, ఇలాచీ టీ, లెమన్ టీలు ఆరోగ్యకరమని తాగుతాం కదా. అలాగే ఈ మాట్చా టీ కూడా. అయితే మిగతా టీ రకాలతో పోలిస్తే ఇందులో బెనిఫిట్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అంతేకాదు, దీని తయారీ కూడా ప్రత్యేకమే. గ్రీన్ టీ తరహాలోనే మాట్చా కూడా కెమేలియా సినెన్సిస్ ప్లాంట్ అనే రకం టీ మొక్క నుంచి తయారవుతుంది. అయితే దీని సాగు డిఫరెంట్ గా ఉంటుంది. సాగు చేసే క్రమంలో ఎక్కువ కాలం ఈ మొక్కలను నీడలోనే పెంచుతారు. డైరెక్ట్ సన్లైట్ లేకపోవడం వల్ల ఇందులో క్లోరోఫిల్ ఉత్పత్తి పెరుగుతుంది, అమైనో యాసిడ్ కంటెంట్ పెరుగుతుంది. అందుకే ఈ ఆకుల రంగు మిగతా తే ఆకులతో పోలిస్తే డార్క్ గా ఉంటుంది. ఈ ఆకులను పొడి చేస్తారు. ఈ సాగు చేసే విధానం వల్ల ఇందులో ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. ఈ పొడిని నీటిలో వేశాక ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు మూడింతలు పెరుగుతాయి. దీనిని మీ డైట్లో చేర్చుకోవడం వల్ల యాంటీ ఆక్సిడెంట్ ఇంటేక్ పెరిగి కణాలకు రక్షణ పెరుగుతుంది. ఇక ఇది తాగడం వల్ల లివర్ కు కూడా మంచిదే. ముఖ్యంగా ఫ్యాటీ లివర్ సమస్యతో బాధపడే వారికి ఇది మేలు చేస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. ఈ మాట్చాను మీ డైట్లో చేర్చుకోవడం వల్ల మీ మెదడు చురుకుగా పనిచేస్తుంది. మెమరీ, అటెన్షన్, రియాక్షన్ టైం ఇలా అన్నిటిలోనూ మీ